B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
సమాజంలో రోజురోజుకి విలువలు పతనమవుతున్నాయి. కామంతో కళ్ళు మూసుకుపోతున్నాయి. వావి వరసలు మరచి వివాహేతర సంబంధాలు పెట్టుకుంటున్నారు. నిండు కాపురాలను నిలువునా కూల్చేస్తున్నాయి. బయట వ్యక్తులతోనే కాకుండా ఇంట్లోని మనుషులతోనే కామక్రీడల్లో మునిగి తేలుతున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే ఒకటి వెలుగు చూసింది. పిల్లనిచ్చిన అత్తతోనే అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అల్లుడు. ఈ విషయం మామకు తెలిసి ఎలాగైనా సరే వీరిద్దరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి అనుకున్నాడు. కాపు కాచి పట్టుకుని ఈ సమస్యను పెద్దల సమక్షంలోకి తీసుకెళ్లాడు. చివరకు దగ్గరుండి తన భార్యకు అల్లుడినిచ్చి పెళ్లి చేశాడు. ఇంతకీ ఏం జరిగిందంటే, బీహార్ బంకా జిల్లాలోని చత్రాపాల్ పంచాయతీ హీర్ మోతీగావ్కు చెందిన దిలేశ్వర్ ధర్వే, గీతాదేవి భార్యాభర్తలు. వీరికి ఒక కూతురుంది. ఆమెను సికిందర్ యాదవ్ అనే వ్యక్తికిచ్చి పెళ్లి చేశారు. అయితే కొన్ని రోజులకి అనారోగ్యంతో ఆయన భార్య చనిపోవడంతో అత్తమామలతో కలిసి ఉంటున్నాడు సికిందర్ యాదవ్. ఈ క్రమంలోనే అత్త అల్లుడు సన్నిహితంగా ఉంటూ మరింత దగ్గరయ్యారు. అయితే వీరి తీరుపై అనుమానం వచ్చిన దిలేశ్వర్ ఇద్దరిపై నిఘా పెట్టడం స్టార్ట్ చేశాడు. అలా వీరిద్దరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు గీతాదేవి భర్త. ఈ విషయాన్ని పంచాయతీ పెద్దల వద్దకు తీసుకెళ్లాడు. ఇక పంచాయతీ పెద్దల ముందు సికిందర్ యాదవ్ అత్తతో తనకున్న అక్రమ సంబంధం గురించి చెప్పాడు. ఆమెతోనే ఉంటానంటూ చెప్పడంతో గీతాదేవిని వివాహం చేసుకోవాలని చెప్పారు పెద్దలు. ఇందుకు గీతాదేవి భర్త దిలేశ్వర్ కూడా అంగీకరించడం అందరినీ షాక్కి గురిచేసింది. ఇక గ్రామస్తుల ఆమోదంతో ఆమె నుదుటిన సింధూరం దిద్దాడు సికిందర్. అలా అత్తకిప్పుడు రెండో భర్తగా మారాడు అల్లుడు. ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇకపోతే భార్యను అల్లుడికి దానం చేసిన మామ దిలేశ్వర్ వీరి పెళ్లిని అధికారికంగా రిజిస్టర్ చేయించేందుకు అన్ని ఏర్పాట్లు చేశాడు. అత్తను పెళ్లి చేసుకున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. అమ్మ తర్వాత ఆ పాత్ర పోషించే అత్తతో అల్లుడు రొమాన్స్ చేయడం ఇప్పుడు చర్చకు దారితీస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.